రేపు గురువారం, అది కూడా పాడ్యమి. ఈ రెండు కలిసి వచ్చే రోజు మనిషి జీవితాన్ని మార్చేసే రోజు అని పండితులు చెప్తున్నారు. ఎప్పటికప్పుడండి జీవితంలో నుంచి జారిపోతున్న అదృష్టం, దరి చేరకముందే మాయం అవుతున్న డబ్బు, ఎన్నిసార్లు ప్రయత్నించినా స్థిరంగా నిలవని పని. ఇక ఎందుకంటే ఎందుకో కానీ ఈ జీవితంలో అన్నీ తప్పే జరుగుతున్నాయి అని ఎవరైతే బాధపడుతున్నారో వారు రేపటి రోజు సరిగ్గా మీకోసమే వచ్చిందని గ్రహించండి అని కూడా పండితులు చెప్తున్నారు. కొన్ని రోజులుగా అండి జీవితంలో ఏదో అడ్డంగా సాగుతుంది. ఎంత కష్టపడినా ఎంత ప్రయత్నించినా ఫలితమైతే రాకుండా ఉంటుంది. ఇక ఎన్ని దారులు వెతికినా దారి అనేది అయితే దొరకట్లేదు. కారణం ఎందుకు ఇలా అవుతుంది అంటే కనుకండి, గురుగ్రహ బలం అన్నమాట తగ్గిపోవడం. గురువు బలహీనంగా ఉంటే మన అదృష్టం అనేది తక్కువ అవుతుంది. మన దిక్కులన్నీ కూడా మూసుకుపోతాయి, మన శక్తి కనిపించదు, మన ప్రతిభ బయటకి రాదు అని పండితులు చెప్తున్నారు. కానీ రేపటి గురువారం పాడ్యమి ఒక సాధారణమైన రోజు కాదు. ఇది కార్తీక మాసంలో వచ్చే గురు పాడ్యమి రోజు కాబట్టి ఏమిటంటేనండి, ప్రతి 30 రోజులకు ఒకసారి వచ్చే పాడ్యమికి సంవత్సరంలో ఒకసారి మాత్రమే ఈ గురువారం జత కడుతుంది. ఈ రోజు వస్తే ఆకాశంలో గురుగ్రహం ప్రత్యేక స్థితిలోకి వెళ్ళి ధనయోగం, విజయయోగం, అభివృద్ధి యోగం మానవుల జీవితంలో ప్రవేశిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. ఎవరికి ఈ రోజు శ్రేయస్సు అనేది కావాలి, అదృష్టం ఎందుకు ఈ రోజున అధికంగా ఉంటుంది, ఎందుకు చాలామంది తమ జీవితంలో నిజమైన మార్పులు గురువారం పాడ్యమి రోజునే చూస్తారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ఒక భౌతిక శాస్త్రం, గృహశక్తి, దేవత అనుగ్రహం అన్న మూడు శక్తులు ఒకేసారి కలిసే రోజు అని కూడా చెప్పవచ్చు. ఈ ఏమిటంటేనండి, ప్రతి మనిషికి జీవితంలో ఒక్కొక్కసారి అనేదే వస్తుంది. ఇంకా ఒక్కొక్కసారి ఏంటి శక్తివంతమైన రోజు, దానినే దివ్య ద్వారం తెరుచుకునే రోజు అంటారు. ఈ దివ్య ద్వారం రేపు మీకోసం తెరుచుకుంటుంది. మీరు గ్రహించకపోతే విశ్వం మీకోసం ఎదురు చూస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే పాడ్యమి రోజున చేసే ఒక చిన్న పని అండి 1000 రోజుల పుణ్యఫలం లాంటిదని పురాతన గ్రంథాలు చెప్తున్నాయి. గురువారం అంటే గురుగ్రహానికి అంకితం చేసిన రోజు. పాడ్యమి అంటే చంద్రుని ప్రథమ కిరణం భూమిపై పడే పవిత్రమైన క్షణం అన్నమాట. రేపు ఈ రెండు కలిసి వచ్చే సమయం వచ్చే 6 నెలలు మీ అదృష్టం పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఇన్ని రోజులుగా, ఎన్ని రోజుల నుంచండి మేము కష్టపడి పనిచేస్తున్నాం, ఫలితం రావటం లేదు అని బాధపడుతున్నారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా డబ్బు అనేది అస్సలు చేతిలో ఉండట్లేదని మొత్తుకుంటున్నారు, ఎంత కష్టపడినా కూడా అవకాశాలు అయితే మా ముందు నుంచే మూసుకొని పోతున్నాయండి, వచ్చినట్టే వచ్చి అని బాధపడుతున్నారు.
ఇవన్నీ కూడండి రేపు మీరు ఈ పరిహారం చేస్తే అద్భుతంగా మీ సొంతం అవుతాయి. అదృష్టం రావాలి అంటే పెద్ద పెద్ద హోమాలు, పెద్ద పెద్ద యజ్ఞాలు, లక్షల రూపాయల పూజలు చేయాల్సిన అవసరమే లేదు అని పండితులు చెప్తున్నారు. ఏమిటా అనుకుంటున్నారా? మన శరీరంలోనండి గురుగ్రహ శక్తి పెరిగితే మాటకు విలువ పెరుగుతుంది, ప్రయత్నాలకు ఫలితాలు వస్తాయి, అదృష్టం అందుకోలేనంత వేగంతో ఎదుగుతాయి, ఇంట్లో శుభం మొదలవుతుంది, బయటకు వెళితే అవకాశాలు ఎదురుగా వస్తాయి, మనసులో ఉత్సాహం పెరుగుతుంది, డబ్బు నిలవటం మొదలవుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది, కుటుంబంలో శాంతి స్థిరపడుతుంది. గత కొంతకాలంగా జీవితంలో అనుకోని పరాజయాలు ఎదురైన వారు, తలపెట్టిన పని సరిగ్గా జరగలేదు అని బాధపడేవారు, డబ్బు చేతిలో నిలవని వారు, కష్టానికి ఫలితం అస్సలు రానివారు, ఎవరి మీదైనా ఆధారపడి ఇక జీవించేవారు, ఇక నిరాశ ఎదురైన వారు, ఈ రేపటి రోజండి మీకోసం తలుపు తెరిచే రోజు అనే చెప్పాలి. ఎప్పటి నుంచో మీ జీవితానికి చేరని అదృష్ట ప్రవాహం రేపటి నుంచి మీ దిశగా కదలపోతుంది. రేపు మీరు ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, మీకు అద్భుతాలే జరుగుతాయి. ఇది ఏ దేవత అనుగ్రహం? ఎందుకు గురువారం పాడ్యమి రోజు సంపదను నిలబెట్టే రోజుగా పరిగణిస్తారు అని ఆలోచన కూడా వస్తుంది. ఎందుకు ఈరోజు చేసిన చిన్న ప్రయత్నమే పెద్ద ఫలితాన్ని తీసుకొస్తుంది? ఎందుకు ఈరోజు చేసే ప్రార్థనలు, మౌన ప్రతిజ్ఞలకు, శుభకార్యాలకు 100 రెట్లు శక్తి కలుగుతుంది? మీరు ఎప్పుడైనా గమనించారా? మనిషి జీవితంలో మార్పులన్నీ ఒక్క రోజులోనే జరిగిపోతాయి. చాలాసార్లు మనం ఊహించని రోజునే అన్నమాట సరికొత్త దారులు అనేవి తలుపులు తెరుచుకుంటాయి. అదే రోజు ఆ దేవతా శక్తులు మన దృష్టిని, మన అదృష్టాన్ని మార్చేస్తాయి. రేపటి రోజు అలాంటి మలుపు చూపించే రోజు అనేది చెప్పాలి. ఆ రోజు మీ ప్రయత్నాలు నిలబడటమే కాదు, మీ గత అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. గురువారం పాడ్యమి రోజున ఎవరి ఇంట్లో అయినా ఈ శుభశక్తిని వెలిగిస్తే ఆ ఇంటి అదృష్టం ఏడాది మొత్తం వెలుగుతుంది అని. ఎందుకంటే ఈరోజు గురుగ్రహం ధనలక్ష్మి ప్రవాహం అనే ప్రత్యేక స్థితిలోకి వెళ్తుంది. రేపు గురువారం లక్ష్మీదేవికి సంబంధించిన రోజు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది మనిషి ఆర్థిక పరిస్థితికి దీర్ఘకాల శుభ ప్రభావాలను, ప్రయోజనాలను తీసుకువస్తుంది. అంతేకాదండి, ఈరోజు కేవలం డబ్బు మాత్రమే కాదు, మానసిక శాంతి, కుటుంబ సౌఖ్యం, గౌరవం, సమాజంలో స్థానం, పట్టుదల, స్థిరత్వం అన్నిటికన్నమాట బలం ఇచ్చే రోజు అనేది చెప్పాలి. మీరు జీవితంలో ఎన్నిసార్లైనా ప్రయత్నించి విఫలమైపోయి ఉండవచ్చు. అదృష్టం ఎంతకాలంగా మీకు దూరంగా ఉందో మీకు మాత్రమే తెలుసు. కానీ రేపటి నుంచి మీకోసం ఎదురు చూస్తుంది. ఏంటి అదృష్టం అనేది? అందుకే రేపటి రోజున మీ ఇంట్లో ఒక చిన్న శుభ సంకేతం వెలిగితే మీ ప్రయత్నాలన్నీ బంగారం అవుతాయి. మీరు తాకిన పని ఫలితాన్ని ఇస్తుంది. మీరు కోరుకున్న శుభం మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుందండి. ఇది కేవలం మాటలు కాదండి, అనుభవం అన్నమాట. ఇది ఒక దైవ నిర్ణయం అనేది చెప్పాలి. రేపటి గురు పాడ్యమి రోజున ఒక శుభద్వారం లాంటిది. మీరు ఆ ద్వారం తాకాలి, అంతే. దాని తర్వాత శుభం మీద శుభం వచ్చి చేరుతూ ఉంటుంది మీ ఖాతాలోకి అని కూడా ఇక్కడ చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక గతంలో చాలామంది కూడా ఈ రోజుని చిన్న పరిహారాన్ని, శుభ సంకేతాన్ని వెలిగించడంతోనేనండి వారి ఆర్థిక స్థితి అనేది మారిపోయింది. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వచ్చాయి, ఇంట్లో గొడవలు జరుగుతున్న వారికి గొడవలు తగ్గిపోయాయి, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం మెరుగుపడింది, నిలిచిపోయిన పనులతో బాధపడుతున్న వారికి నిలిచిపోయిన పనులు ముందుకు కదిలాయి, అప్పుల భారంతో సతమతమవుతున్న వారికి అప్పుల భారాలు మొత్తం పోయాయి. ఈ విధంగా జరిగిందనమాట ఈ పరిహారం చేయటం వల్ల. మీ అదృష్టం కనుక మీకు నిలిచిపోయినట్లు అనిపిస్తే, మీరు ఎంత ప్రయత్నించిన ఫలితం రాకపోతే రేపటి రోజు మీపై మంచిగా శుభంగా పనిచేస్తుంది ఈ పరిహారం అన్నమాట. ఈ రోజండి మీలోని గురుగ్రహ శక్తి పూర్తిగా మేల్కొంటుంది, అదృష్టం పూర్తిగా తిరిగి వచ్చేస్తుంది. మీరు ఏది పట్టుకుంటే అది పని అనేది బంగారం అవుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారన్నమాట. ఇప్పటి వరకు అండి మీరు ఏది నమ్మినా నమ్మకపోయినా, ఏది పొందినా పొందకపోయినా, జీవితం మీ మీద ఎన్నో పరీక్షలు పెట్టినా ఒక్కసారి ఈ మాట వినండి. గురుశక్తి మేల్కొనటానికి ఇది ఒక అద్భుతమైన రోజు. గురుగ్రహం అనేదే మన అదృష్టం, ధనం, జ్ఞానం, శుభం, పుణ్యం, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ ఐక్యత, శుభవార్తలు ఇవన్నీ ఇచ్చే గ్రహం అన్నమాట. ఈ గురుగ్రహం బలంగా ఉండాలి అంటే కనుక మనం రేపు ఈ పరిహారం చేయాలన్నమాట. అప్పుడే మన ఇంట్లో ధనం ఉంటుంది, చదువు ఉంటుంది, ఏది కోరితే అది వస్తుందన్నమాట. మీరు ఎక్కడ కూడా ఊహించని ఒక అద్భుతమైతే ఈ గురుగ్రహం వల్లే జరుగుతుంది. మరి గురుశక్తి పాడ్యమి శక్తితో కలిసి వచ్చిన రోజు కాబట్టి మీరు రేపు ఈ పరిహారాన్ని అస్సలు మానవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా అని పండితులు చెప్తున్నారన్నమాట. రేపు ఈ పరిహారాన్ని అండి ఎవరైనా చేయొచ్చు. ఎక్కడ ఉన్న ఏ నక్షత్రమైనా, ఏ రాశైనా, ఏ జాతకమైనా ఈరోజు మీరు చేసే చిన్న పని కూడా బంగారంలా మారిపోతాయి అని కూడా చెప్పవచ్చు. అందుకే పురాణ ఋషులు చెప్పారు, అదృష్టం మనుష్యుడి కన్నా ముందుగా పుడుతుందంట. అదృష్టం పుట్టే రోజు అంటే గురువారం పాడ్యమి. మీ ఇంట్లో ఎన్ని రోజులుగా చీకట్లో ఉన్నా, అదృష్టం ఎన్ని రోజులుగా దాక్కుని మీ జీవితంలోకి రాకుండా ఉన్నా, జీవితం ఎంత భారంగా ఉన్నా మీరు రేపు ఈ వెలుగు అనేది మీకు ఒక అద్భుతమైన దారిని చూపించి ఇవన్నిటిని మీ సొంతం చేస్తుంది, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అని కూడా చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటేనండి ఇక మీ జీవితంలో సంపూర్ణ స్వర్ణ యుగం అనేది మొదలయ్యే రోజు అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. రేపు ఈ అదృష్ట దీపం వెలిగించే రోజు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు అస్సలు మిస్ చేసుకోకండి. మీ జాతకంలో ఆర్థిక ఆటంకాల్ని కూడా కరిగిచ్చేస్తుంది దీపం. మీ ఇంట్లో అష్టైశ్వర్యాల్ని ఆహ్వానిస్తుంది. మీరు పెద్దగా ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం ఏమీ లేదండి ఈ పరిహారంకి. మామూలుగా మీ ఇంట్లో ఉన్న వాటితో మీరు చేసుకున్నా సరిపోతుంది. మీరు అవి ఖర్చు పెట్టాలేమో, ఇంత టైం పెట్టాలేమో అనుకుంటున్నారు కదా, అలాంటి అవసరం ఏమీ లేదు. చక్కగా మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే మీరు ఈ విధంగా పరిహారం చేసుకుంటే చాలు, మీరు అద్భుతాలే చూస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మనం ఇంకా పరిహారంలోకి వెళ్ళి ఏమేం వస్తువులతో రేపు ఈ పరిహారం చేసేది తెలుసుకునే ముందండి, ఈరోజు ఏమిటంటేనండి, నిన్నటి వరకు మనం ఒక సిరీస్లో నక్షత్రాలు, వారి యొక్క స్వభావాలు, వారు తెలియకుండా చేసే పనుల వల్ల కలిగే నష్టాలు, లాభాలు, పరిహారాలు చెప్పుకున్నాం. ఈరోజు వచ్చేసి ఏమిటంటేనండి, పెద్ద పెద్ద సమస్యలకి ఖర్చు లేనటువంటి చిన్న చిన్న పరిష్కారాలు ఏమిటో తెలుసుకుందాం. ఏమిటంటేనండి, సంతాన విషయంలో ఎవరైనా బాధపడుతూ ఉంటే కాళికాదేవికి నిమ్మకాయల దండ సమర్పిస్తేనంట సంతాన వృద్ధి కలుగుతుంది అని పండితులు చెప్తున్నారన్నమాట. నిమ్మకాయలండి బేస్ సంఖ్యలో ఉండేలాగా చూసుకోండి ఇవి సమర్పించేటప్పుడు. అలాగే మీకు ఏదన్నా భూ వివాదాలు ఏర్పడినప్పుడు ప్రతి మంగళవారం కూడా తప్పకుండా మీ భార్య చేతి వంట లేదా స్వగృహంలోనే భోజనం చేయటం కొంతవరకు ఆ వివాదాల్ని తగ్గిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. అంతేకాకుండా అండి, చాలామంది చెప్తూ ఉన్నారన్నమాట, ఏంటంటే ఇల్లు అమ్ముడు పోక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంటి లోపలండి మీరు ఏదో ఒక గదిలో పసుపు రంగును వేయిస్తే ఆ ఇల్లు అతి తొందరలోనే మంచి ధరకు అమ్ముడవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే రహస్య శత్రువులు ఉన్నవారు 7 ఎండుమిరపకాయల్ని పసుపు రంగు క్లాత్లో వేసి కట్టి దాన్ని తీసుకువెళ్ళి ఇంటికి దూరంగా పడేసి రండి. ఇది రాహుకాలంలో చేయటం సత్ఫలితాలను ఇస్తుంది. ఇలా చేసేటప్పుడు మనసులో శత్రు నివారణ జరగాలని మీరు బలంగా కోరుకోవాలి అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి, మీకు వ్యవసాయదారులైతే పంట దిగుబడి సరిగ్గా రాని రైతులు పొలంలో భూసూక్త పారాయణం చేస్తే మంచి ఫలితం ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగేనండి, చుట్టుపక్కల వారితో మీకు గొడవలు జరుగుతూ ఉంటే, అంటే కొంతమంది ఎక్కువగా గొడవలు అవుతున్నాయండి, ఇల్లు వదిలిపోవాలి అని అనిపిస్తుంది, ఆ గొడవలు పట్టుకోలేక మేము అని అంటున్నారు. అలాంటి వారు ఏం చేస్తారంటే, ఉత్తరం వైపున ఏమైనా పిచ్చి మొక్కలు ఉన్నాయేమో గమనించుకొని అవి లేకుండా తీసేస్తే మీకు ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే అధికమైన రుణ బాధలతో మీరు బాధపడుతూ ఉంటే ప్రతినిత్యం అండి ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు, ఇంట్లోకి వచ్చేటప్పుడు మీ కాళ్ళు గడపకి తగలకుండా చూసుకోండి. గడప అంటేనే లక్ష్మీదేవి కాబట్టి అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే ఏదైనా పనులు మీరు మొదలు పెట్టంగానే అందులో ఆటంకాలు మీకు ఎదురవుతూనే ఉంటే వినాయకుడిని గరికతో నిత్యం పూజించండి. మీకున్న ఆటంకాలన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఏ కారణంగా కూడా అంటే ఏ కారణం లేకుండా కూడా అవమానాల పాలు అవుతున్న వారు ఎడమ చేతికి ఎరుపు రంగు తాడు రక్షగా కట్టుకుంటే కొంతవరకు ఫలితం ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాకుండా దాయాదులతో ఆస్తి తగవులు ఉన్నవారు పితృకర్మలను నిర్వర్తించడంతో పాటు ప్రతి నిత్యం కాకికి అన్నం ముద్ద పెడితే తప్పకుండా న్యాయంగా మీకు రావాల్సిన ఆస్తి అయితే వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
అంతేకాదండి, మీ సంపాదన చాలీ చాలకుండా ఉంటే శుక్రవారం నాడు గులాబీ పువ్వును అత్తర్లో ముంచి మీ పూజా మందిరంలో ఉంచండి. ఇలా 6 శుక్రవారాలు చేస్తే మీ సంపాదన గతం కంటే కొంత పెరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు కనుక అకారణ వివాదాల్లో ఇరుక్కుంటూ ఉంటే వెంటనే నవగ్రహాలకి ప్రదక్షిణలు ప్రారంభించండి అని పండితులు చెప్తున్నారు. అలాగేనండి, పిల్లలు కానీ మీరు చదువుకునే స్టూడెంట్స్ అయితే కనుక చదువులో బాగా ఎంత చదివినా కూడా వెనుకపడిపోతూ ఉంటే మీరు చదువుకునే గదిలో ఏం చేస్తారంటే హంస బొమ్మను పెట్టుకొని దాని ఎదురుగా కూర్చొని చదువుకోండి, ఇక మిరాకిల్సే చూస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మీకు శత్రువులు ఎక్కువగా అవుతుంటే మంగళవారం నాడు పారుతున్న నీటిలో ఆముదంలో ముంచిన 9 రాగి ముక్కల్ని విడిచిపెట్టండి. అంతే. దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే మీ వయసు ఎంతో అన్ని బొగ్గు ముక్కల్ని తీసుకొని పారే నీటిలో వదలండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఏ కారణం చేతనైనా మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం మిస్ అయిపోతుంటేనండి, గణపతి ఆలయంలో నిమ్మకాయ మధ్యలో కోసన్నమాట, దాన్ని తిప్పేసి రసమంతా తీసేసి దాన్ని డొప్పలా చేసి అందులో దీపారాధన చేస్తే చాలు, మీకు విదేశాలకి వెళ్ళే అవకాశం అయితే వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. చదువుకునే పిల్లలకి ఏకాగ్రత కుదరటానికి 5 గోమతి చక్రాలని ఆకుపచ్చని వస్త్రంలో మూట కట్టి స్కూల్ బ్యాగ్లో పెట్టండి అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగేనండి, వ్యాపార అభివృద్ధికి 27 గోమతి చక్రాలను పట్టు వస్త్రంలో మూట కట్టి వ్యాపార స్థలానికి లోపలి సింహద్వారం పైభాగాన కట్టండి. విపరీతమైన జనాకర్షణతో పాటు ధనాకర్షణ కూడా పొంది నరఘోష, దిష్టి తొలగి విపరీతంగా అన్నమాట వ్యాపార అభివృద్ధి అయితే చెందుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు పొంగలి నైవేద్యంగా పెట్టి ఉసిరికాయతో నేతి దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి దరిద్ర బాధలన్నీ తొలగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. శత్రువులు ఎక్కువగా ఉన్నప్పుడు లేదా కుటుంబ సభ్యులే వ్యతిరేకంగా మీకు అవుతూ ఉంటే లేదా ఏది తలచినా కూడా మీకు జరగకుండా ఉన్నప్పుడండి, నారింజకాయని 2 ముక్కలుగా చేసి ఆ డొప్పలలో అంటే ఆ తొనలన్నీ తీసేసి మంచిగా మీ పూజా మందిరం దగ్గర వీటిని పసుపు కుంకుమలతో అలంకరించి వీటి మధ్యలో డొప్పల మధ్యలో తేనెతో ముంచిన పువ్వొత్తులతో దీపారాధన చేయండి. శత్రువులు మిత్రులు అవుతారు. ఊహించని దానికంటే ఎక్కువగా శుభ ఫలితాల్ని పొంది సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసండి, లక్ష్మీదేవి ఆలయంలో అన్నమాట ఏదైనా శుక్రవారం రోజున యజమాని చేయితో సమానమైన ఎత్తు కలిగిన 2 దీపపు కుందెలను ఆవు నెయ్యి ఒత్తులతో గుడిలో దీపారాధన చేసి అమ్మవారికి సమర్పిస్తే కటిక దరిద్రంతో బాధపడేవారికి, ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారికి, వ్యాపారులకి, ఇక ఏంటంటే ఈ వ్యాపారం చేసేవారు నడవకుండా వ్యాపారం ఉంటుంది కదండి, వారు ధనపరంగా రుణ బాధలు పడుతున్న వారికి ఈ దీపదానం వల్ల మంచి ధనికులు కాగలరు అని కూడా పండితులు చెప్తున్నారు. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి గుడిలో యజమాని లేదా యజమానురాలన్నమాట, అంటే భార్య లేదా భర్త యొక్క చేతి పరిమాణంలో గల దీపపు కుందెల్లో ఆవు నెయ్యి వత్తులు నింపి స్వామికి దీపారాధన చేసి అనంతరం ఆలయానికి సమర్పిస్తే మీ గృహంలో కుజ దోషమున్నా, పిల్లలది ఏదన్నా దోషమున్నా అవన్నీ కూడా నివృత్తి జరుగుతాయి. అలాగే రుణం, రోగ, శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇదండి ఇవాల్టి పెద్ద పెద్ద సమస్యలకు చిన్న చిన్న పరిష్కారాలు. రేపు మళ్ళీ కొన్ని చెప్పుకుందాం తాళపత్ర గ్రంథ రహస్యాలు. ఇక మనం పరిహారంలోకి వెళదాం. పరిహారంలోకి వెళ్లే ముందండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మనలో ప్రతి ఒక్కరు కూడా అండి డబ్బు కోసం నిరంతరం కష్టపడుతూనే ఉంటాం. మనం కష్టపడి సంపాదించిన ధనం మన చేతిలో నిలబడాలన్నా, మన శ్రమకు తగిన ఫలితం రావాలన్నా, మనం ఇతరులకు ఇచ్చిన డబ్బులన్నీ కూడా మనకి తిరిగి రావాలన్నా మనకి మహాలక్ష్మి కటాక్షం అవసరం. అయితే లక్ష్మి అనుగ్రహం మాత్రం ఉంటే సరిపోదు అని పండితులు అంటున్నారు. మనకి గురు అనుగ్రహం కూడా పూర్తిగా అవసరం అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి రేపు గురువారం పాడ్యమి రోజునండి మనం పరిహారంలో ఉపయోగించే వస్తువుల దివ్య శక్తులు ఏమిటో కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక ఏమేం వస్తువులు కావాలి మనకి అంటే కనుక శనగపప్పు అండి. గురుగ్రహం యొక్క ఆత్మరూప శక్తి శనగపప్పు అనేది గురుగ్రహానికి అత్యంత ప్రీతిపాత్రమైన పదార్థం అని కూడా పండితులు అంటున్నారు. ఇది కేవలం ఆహారం కాదు, ఇది ధన బీజం. పసుపు రంగు పప్పు అంటే గురుగ్రహం యొక్క వర్ణశక్తి. ఈ పప్పు ద్వారా మనం గురువుని ప్రసన్నం చేసుకుంటే మన మాటకి బలం వస్తుంది, అదృష్టం మనతోనే ఉంటుంది అనే నమ్మకం శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. శనగపప్పు స్పర్శ మాత్రం వలనేనండి ఏమిటి బుద్ధి, విద్య, ధనం అనే మూడు త్రిగుణాలు జాగృతమవుతాయన్నమాట మనకి. దీని శక్తి ఏమిటంటే మన జీవితంలో ఆగిపోయిన ప్రవాహాన్ని తిరిగి ప్రవహింపచేస్తుంది. గురువారం రోజు ఈ పప్పుని ఉపయోగించడం వల్ల జ్ఞానం అనే దీపం మనలో వెలుగుతుంది. అందుకే గురువారం శనగపప్పు అంటే ఇది ఒక కేవలం పదార్థం మాత్రమే కాదు, అదృష్టాన్ని మేలుకొల్పే తాళం చెవి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసి ఒక పచ్చని ఆకు. ఏమిటది? ప్రకృతి శక్తి ప్రసరణ అన్నమాట. ఏ పూజలోనైనా మనం ఒక ఆకు వాడటం అంటే భూమాత శక్తిని ఆహ్వానించటం అన్నమాట.
ఈ గురువారం పాడ్యమి రోజున ఈ ఆకు మీద ఏదైనా శుభ పదార్థం ఉంచటం అంటే మన కర్మను ప్రకృతితో కలపటం. ఈ ఆకు మీద పప్పు లేదా దీపం పెట్టినప్పుడు ఇది మన శక్తిని ఆకాశానికి చేరుస్తుంది. ఇది మన ప్రార్థనను ప్రకృతి మార్గం ద్వారా దేవతల వద్దకు తీసుకువెళ్తుంది. ఈ ఆకులోని తేమ, పచ్చదనం, జీవశక్తి ఇవన్నీ మన కర్మశక్తిని శుద్ధి చేసి కొత్త ప్రారంభాన్ని ఇస్తాయి. అంటే ఈ ఆకు జీవతత్వం, జీవబీజం అన్నమాట. మనలోని నిస్పృహల్ని తొలగించి సానుకూల శక్తిని నింపే శక్తి దీనిదే. మీరు రేపు ఆకుని అరిటాకునైనా తీసుకోవచ్చు, తమలపాకునైనా తీసుకోవచ్చు, మందారాకునైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. మీ దగ్గర ఏ ఆకు ఉంటే ఈ మూడు ఆకులలో ఆ ఆకు పెట్టి ఈ విధంగా పరిహారాన్ని చేసుకుంటే సరిపోతుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఈ మూడు ఆకుల గొప్పతనం గురించి మనం ఇదివరి వీడియోల్లో చాలాసార్లు చెప్పుకున్నాం. ఈ మూడు కూడా దేవతా స్వరూపాలనే చెప్పాలి. ఈ మూడు చెట్ల ఆకులు కూడా మనం ఈ మూడు చెట్ల ఆకులతో ఏ ఏ పరిహారాలు చేసినా కూడండి మనకి అద్భుతాలే సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ప్రమిదండి, ఇది మట్టి ప్రమిద. ఏమిటి? అంధకారాన్ని చీల్చే జీవన జ్యోతి, జ్ఞానజ్యోతి. దీపం అంటే కేవలం వెలుగు కాదు, ఇది ఒక దైవ సంకేతం. గురుగ్రహానికి దీపం అంటే జ్ఞానం యొక్క రూపం. దీపం వెలిగించిన క్షణంలోనే మన చుట్టూ ఉన్న నిష్ఫలత కరిగిపోతుంది. మనం ఏం చేసినా ఫలితం ఇవ్వకపోతే అది అజ్ఞాన అంధకారంతో కప్పబడిన స్థితి. ఆ స్థితిని తొలగించే శక్తి దీపానిది. దీపం వెలిగించగానే మన మనసు స్థిరమవుతుంది, మన ఆలోచనలకు దిశ లభిస్తుంది. ఇది మన ప్రయత్నాల ఫలిత దిశగా నడిపే దివ్య దీపం అవుతుంది. ఇక మనకు కావాల్సిన ఇంకొక వస్తువు వచ్చేసి ఏమిటి అది అంటే పచ్చకర్పూరం అండి. ఇది పచ్చకర్పూరం అనేది అగ్నితత్వానికి శుద్ధ రూపం. ఇది వెలిగించినప్పుడు ఉద్గారించే గంధం, గాలిలో వ్యాపించే శక్తి, ఇవి మన చుట్టూ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ని పూర్తిగా కాల్చేస్తాయి. ఇది మంత్రబలం పెంచే శక్తివంతమైన ద్రవ్యం అనే చెప్పుకుందాం ఇక్కడ, ఎందుకంటే ఆ విధంగానే పనిచేస్తుంది కాబట్టి. గురువారం పాడ్యమి రోజున పచ్చకర్పూరం ఉపయోగించటం వల్ల దరిద్రం, వ్యాధి, అలసట, ఆలోచన గందరగోళం లాంటివన్నీ కూడా తగ్గి ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఇది మనకు దరిద్ర నాశిని స్థితిని ఇస్తుంది. మన ఆలోచనలోని చీకటిని కరిగించే శక్తి పచ్చకర్పూరానిదే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. దాల్చిన చెక్క ఇంకొకటి వచ్చేసి ఇది సంపద శక్తి ఆకర్షణ అన్నమాట. దాల్చిన చెక్కను మన పాత పురాణాల్లో మధుర సంపద ద్రవ్యం అంటారు. ఇది మన చుట్టూ ధన ప్రవాహాన్ని కదిలించే ఆకర్షణ శక్తిని కలిగి ఉంటుందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. దీని వాసన మన మనసులోని భయం, అనిశ్చితిని తొలగిస్తుంది. ఇది మ్యాగ్నెటిక్ ఎలిమెంట్లా పనిచేస్తుంది. అంటే మన కోరికలన్నీ కూడా మన వైపుకి లాగుతుంది.
గురువారం రోజు కనుక మీరు ఈ దాల్చిన చెక్కను కూడా ఉపయోగిస్తే ఈ పరిహారంలో మన ధనయోగం సుస్థిరమవుతుంది. ఇది మన ప్రయత్నాలకు కాంతి, మన కర్మకు ఫలితం, మన ఇంటికి సంపద ఇది తీసుకొస్తుంది అన్నమాట. దీని స్పర్శతోనే గాలి శుద్ధమవుతుంది, మనసు సుఖపడుతుంది, దేవత అనుగ్రహం పెరుగుతుంది. ఇక ఈ 5 వస్తువులు కలిసి పనిచేసినప్పుడు ఏమవుతుందండి అంటే, శనగపప్పేమో గురుగ్రహాన్ని ఆహ్వానిస్తుంది, ఈ ఆకు భూమాత శక్తిని సమతుల్యం చేస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం అండి, ఇందాక చెప్పుకున్నట్టు అరిటాకు, మందారాకు, తమలపాకు, మీ దగ్గర ఈ 3 ఆకులున్నా కూడా ఈ 3 ఆకుల మీద కూడా వేసి మీరు ఈ విధంగా దీపం పెడితే ఇంకా మిరాకిల్సే చూస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. అలా లేవండి మా దగ్గర అనుకున్న వారు 2 ఆకులుంటే ఇది మందార తమలపాకు ఉన్న వాటి మీద పెట్టండి, లేదా అరిటాకు మందార తమలపాకు ఉంటే వాటి మీద పెట్టండి. ఒకటే ఆకుంది అంటే అరిటాకు ఉంటే అరిటాకు మీద, తమలపాకు ఉంటే తమలపాకు మీద, మందారాకు ఉంటే మందారాకు మీద కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక ఈ దీప ఆకాశ శక్తిని కలుపుతుంది దీపం అనేది. ఈ పచ్చకర్పూరం అడ్డంకుల్ని కాల్చేస్తుంది, దాల్చిన చెక్క మన కోరికల్ని నిజం చేస్తుందన్నమాట. ఈ 5 వస్తువులు కలిసిన క్షణంలో అండి గురుబలం, ప్రకృతి అనుకూలత, ధనశక్తి అన్నీ ఒకే బిందువులోకి చేరుతాయి. ఇది మన జీవితంలో కొత్త ప్రవాహాన్ని అయితే తెస్తుంది. మన అదృష్టం అనేది ఆగిపోదన్నమాట. ఇది మేల్కొనే సమయం అయితే వచ్చింది పరిహారంతో అని కూడా మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారనమాట. ఇక ఈ గురువారం పాడ్యమి గురు అనుగ్రహం పొందే దీప పరిహార విధానం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఏమిటంటేనండి, ఇది సాధారణ దీపం అయితే కాదండి, ఇది అదృష్టాన్ని తాకించే దీపం అనేది చెప్పాలి. రేపు గురువారం పాడ్యమి ఈ రెండు కలిసినప్పుడు ఆకాశంలో ఒక శుభసంధి ఏర్పడుతుంది. ఈ రోజు చేసే పూజ, చేసే దీపం, చేసే చిన్న శుభకార్యం కూడా మన జీవితానికి మహత్తరమైన మార్పునైతే తీసుకువస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇది ఏ సమయానికి చేయాలి అని చూసుకుంటేనండి, సూర్యోదయానికి ముందుగా లేదా సూర్యోదయానికల్లా చేయటం అత్యంత శ్రేయస్కరం. అంటే ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్య అన్నమాట. ఈ సమయమే గురుగ్రహ జాగరణ కాలం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వెలిగించే దీపం అడ్డంకులన్నింటినీ కరిగిస్తుంది. రేపు ఎలాగో లేస్తున్నారు మీరు, ఈ నెల రోజులు లేస్తారు కార్తీక మాసం స్నానాలని, కాబట్టి ఆ సమయంలో ఈ విధంగా చేసేసుకున్నారనుకోండి మీకు అద్భుతాలే జరుగుతాయి. ఇక విధానం ఏమిటంటేనండి, మొదట మీ ఇంటి తూర్పు దిశలో లేదా పూజా స్థలంలో అన్నమాట ఈ పచ్చని ఆకు, ఇందాక చెప్పుకున్న ఈ 3 ఆకులలో ఏదైనా లేదా 2 ఆకులైనా సరే ఒక్క ఆకు మీదైనా సరే ఉంచండి. ఈ ఆకులే భూమాత శక్తిని పిలిచే ద్వారం అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఈ ఆకు పైన ఏం చేస్తారంటే ఆకుకు సరిపడినన్ని ఒక గుప్పెడు శనగల్ని పోసేయండి. ఈ శనగపప్పు అనేది గురుగ్రహానికి నైవేద్య రూపం అన్నమాట. దీని మీద మీరు దీపం ఉంచడం అంటే జ్ఞానం మీద శుభప్రకాశం వెలిగించటం.
ప్రమిదను ఆ పప్పుపై ఉంచి అందులో కొద్దిగా నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి సిద్ధం చేయండి. నెయ్యి వాడితే ఏమవుతుందంటేనండి, బుద్ధి జ్ఞానం, ఇది బుద్ధి శుద్ధి. నూనె వాడితే కర్మశుద్ధి వస్తుందన్నమాట. ఈ దీపంలో ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం మరియు ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసి వెలిగించండి. ఈ రెండు పదార్థాలు కలవగానే అద్భుతమైన దివ్య వాసన వస్తుంది. అదే గురుగ్రహ శక్తి ప్రేరణ అన్నమాట. ఆ సమయంలోనండి మనం కోరుకున్న సంకల్పాన్ని మౌనంగా మనసులో ఉంచుకోవాలి. దీపం వెలిగించే క్షణంలోనండి మీరు ఒక మంత్రాన్ని 3 సార్లు జపించాలన్నమాట. ఓం ఘుం గురవే నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. మళ్ళీ ఒకసారి అండి, ఓం ఘూం గురవే నమః అని మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఈ మంత్రం నేరుగా గురుగ్రహ శక్తిని మన ఆత్మతో కలుపుతుందన్నమాట. మన అదృష్టం కనుక నిలిచిపోయి ఉంటే ఈ మంత్రంతో అది మేల్కొంటుంది. మీరు పెద్దగా ఒక ఎక్కువ సార్లు చదవాల్సిన అవసరం లేదు, కేవలం 3 సార్లు చదివితే చాలు. ఇక ఈ దీపం వెలిగించిన తర్వాత శుభ సూచనలు ఏమిటంటే, దీపం వెలిగించిన వెంటనే ఈ గంధం గాలిలో అన్నమాట, ఆ గదిలో వ్యాపించాలి. ఇంకా దీపం మసకబారదు. ఇది స్థిరంగా వెలిగితేనండి ఈ శక్తి స్థిరంగా నిలిచిందని అర్థం. మీరు ఒకవేళ దీపం కనుక రెపరెపలాడుతుంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని దీపాన్ని చూస్తూ 3 సార్లు చెప్పించండి. మీకు తెలిసిపోతుంది అక్కడ తేడా. ఇక దీపం పూర్తిగా కొండెక్కే వరకు దాన్ని కదపకండి. ఆ తర్వాత ఈ పప్పుని పక్షులకి లేదా గోమాతకి ఇవ్వండి. ఇది గురుగ్రహానికి దానం లాంటిదన్నమాట. ఈ పరిహారం తర్వాత మీకు కలిగే లాభాలు ఫలితాలు ఏమిట్రా అంటే కనుకండి, కర్మ ఫలితాల్లో ఉన్న ఆలస్యం తగ్గుతుంది. ఇంట్లో నిలిచిపోయిన శుభకార్యాలు ముందుకు కదులుతాయి. ఆర్థిక ప్రవాహం పెరుగుతుంది. మానసిక భారాలు తగ్గుతాయి. గురు బలం పెరగటం వల్ల మాటకు గౌరవం వస్తుంది. విద్యార్థులకు జ్ఞానం పెరుగుతుంది. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి యోగం కలుగుతుందన్నమాట. ఇంకొకటండి, ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ పూజలో ఉన్న సూత్రం చాలా లోతైందనమాట. శనగపప్పు భూమి శక్తి, ఆకు ప్రకృతి శక్తి, దీపం ఆకాశ శక్తి, పచ్చకర్పూరం అగ్నిశక్తి, దాల్చిన చెక్క ధనశక్తి. ఈ 5 శక్తులు కలిసినప్పుడు మన జీవితంలో కొత్త ఆరంభం జరుగుతుంది. ఇది కేవలం పూజ కాదు, ఇది ఆత్మ ప్రబోధం. ఈ దీపం వెలిగితే మీ జీవితంలో ఏది చీకట్లో ఉండదండి. మీ అదృష్టం తలుపు తెరుస్తుంది, మీ ప్రయత్నం బంగారం అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.